దగా కాంగ్రెస్ వంచన శిల్పం, ప్రజల్ని గందరగోళపరిచేందుకు మకిలి చేష్టలు, అందుకోసం పెద్దల కనుసన్నల్లో టీం. ఏం పెట్టిండు ఇక్కడ harish rao గారు? పార్టీ మారుతాను అనేది రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఇది అదే పాలన చేత కాదు, సమాధానం చెప్పే దమ్ము లేదు, కానీ దుష్ప్రచారంలో నెంబర్ 1 కాంగ్రెస్. IT cell ద్వారా ఏది INC Telangana, Indian National Congress Party అనే ఒక ఐడి ద్వారా ఈ IT cell వాళ్ళు చేస్తున్న ఇలాంటి వికృత చేష్టలు దివాలా కోరు దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. ఇలాంటి చిల్లర చేష్టలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరిస్తున్నాం. తెలంగాణ సీఎంఓ, తెలంగాణ డీజీపీ. కొత్త పార్టీ పెట్టడమా, బీజేపీలో చేరడమా? కొత్త పార్టీ పెట్టడు, బీజేపీలో చేరడు. ఒకవేళ కొత్త పార్టీ అయితే పెట్టడు, కానీ ఏమన్నా పరిణామాలు మారితే బీజేపీకి పోతాడా లేదా అని కూడా చెప్పలేం. ఎందుకంటే harish rao గారికి బీఆర్ఎస్ పార్టీలో మాత్రం అనుకున్నంత మైలేజ్ కానీ, అనుకున్నంత ఏది ఆ ఫోకస్ కానీ ఆయన మీద పెడతలేరు అనేది వాస్తవం. ఎందుకంటే ఇక యువరాజు ఉన్నాడు, మరి కేసీఆర్ గారి కొడుకున్నాక కేసీఆర్ మేనల్లునికి ఎందుకు ఇస్తారు అధికార పగ్గాలు? ఇవ్వడు. కాకపోతే పార్టీ ప్రమాదంలో ఉన్న ప్రతిసారి మాత్రం ఒక ట్రబుల్ షూటర్గా ఆయనను వాడుకునే పరిస్థితి ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి, రాష్ట్రంలో ఏ సమస్య ఉత్పన్నమైనా harish rao గారే ముందు పోయి నిలబడతారు. రాష్ట్రంలో ఏ సమస్య ఉత్పన్నమైనా harish rao గారే పోతారు. ఏమే రాష్ట్రంలో ఏ సమస్య ఉత్పన్నమైనా, ఏ ప్రాబ్లం వచ్చినా harish rao గారే ముందు నిలబడి కొట్లాడతారు. కానీ ఏదన్నా క్రెడిబిలిటీ కొట్టేయడంలో మాత్రం కేటీఆర్ వచ్చి నిలబడతాడు. కాబట్టి ఆయనకు ఈ బీఆర్ఎస్ పార్టీలో అవమానం జరుగుతుంది, చిన్నతనం జరుగుతుంది. ఆయన కొట్లాడిన దానికి, ఆయన పోరాడుతున్న దానికి ఆ స్థాయిలో ఆయనకు గౌరవం దక్కలేదని అయితే బీఆర్ఎస్లో కొన్ని సంవత్సరాలుగా వినబడుతూనే ఉన్నది. అది ముఖ్యంగా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన నాటి నుండి ఇప్పుడు మళ్ళా ప్రతిపక్ష నాయకుడిగా అయ్యే వరకు కూడా అవమానం కొనసాగుతుంది. ఉద్యమ సమయంలో harish rao గారికి బాగానే గౌరవం దక్కింది, కానీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచెల్లే ఈ అవమానాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే అక్కడ కేటీఆర్ ఉన్నారు, కవిత ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళ స్థాయిలో కేసీఆర్ గారు harish rao గారికి గౌరవం ఇస్తలేరు అనేది అయితే వినబడుతుంది. ఈ క్రమంలో మరి ఆయనే bjp వైపు చూస్తున్నాడని కొందరు, కొత్త పార్టీ పెడతారని కొందరు, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే కేసీఆర్ గారు 2018 ఆ ముందస్తు ఎన్నికలకు వెళ్ళే క్రమంలో ఒక మాట అన్నాడు, తమిళనాడు తరహా రాజకీయాలు తెలంగాణలో రావాలి అన్నాడు.
అంటే మరొక్క తెలంగాణ పార్టీ ఇక్కడ పుర్లు పోసుకోవాలని ఆయన నర్మగర్భంగా చెప్పే ప్రయత్నం చేసిండు. ఆ క్రమంలో harish rao ఒక పార్టీ కేసీఆరే పెట్టిస్తాడేమో అనే ఊహాగానాలు కూడా సాగినాయి. కాకపోతే harish rao గారు ఆ సాహసం చేయలేదు, అట్లా బయటికి రాలేదు, పార్టీ పెట్టలేదు. ఏదో ఉన్న గొడుగు కిందనే తలదాచుకుంటూ వెళ్ళిపోదామనే ఆలోచనలో harish rao గారు ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచినట్టు ఏదో ఒక రోజు harish rao గారు కేసీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి వేరే పార్టీ పెట్టడమా, ఇదే పార్టీని హస్తగతం చేసుకోవడమా, ఏదో ఒకటి జరుగుతుందని ఒక ఊహాగానాలు కూడా సాగినాయి. కానీ చంద్రబాబు లాంటి వ్యక్తి harish rao గారు కాదనేది అయితే మనకి 25 సంవత్సరాలుగా అర్థమైపోయింది. ఆయనకు అవమానం జరిగినా, ఆయనకు ఎలాంటి నిందలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కేసీఆర్ గారి నాయకత్వంలోనే, కేసీఆర్ గారి దారిలోనే నడుస్తున్నాడు. మరి భవిష్యత్ కాలము ఎట్లుంటుంది, జరగబోయే పరిణామాలు ఎట్లుంటాయి అనేది అయితే చెప్పలేము. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు బీజేపీకి అధ్యక్షుడైతే harish rao గారిని గుంజి పడేస్తారనే ఒక ఆలోచన కూడా సాగుతున్నది. మరి అది ఎంతవరకు నిజం అనేది కూడా ఇక కాలమే నిర్ణయించాలి. కాబట్టి ప్రస్తుతానికైతే కాంగ్రెస్ ఇట్లాంటి ప్రచారం అయితే పెడుతున్నది, కొత్త పార్టీ పెడతారని, బీజేపీలోకి పోతారని ఒక ప్రచారం పెడుతుంది. కానీ దీనికి కాలమే సమాధానం చెప్పాలి.